హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూసారండి, మరి మ్యాంగో సీజన్ అయితే వచ్చేసింది. నేను మరి ఈ మ్యాంగోస్ తోటి మీ ముందుకు వచ్చేసాను. చూసారు కదండి, చక్కగా రెండు కాయలు అసలు భలే ఉన్నాయండి. కూరలో వేసుకుందామని తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. కాకపోతే కూర కంటే ముందు నోట్లోకి వెళ్ళిపోతుందనమాట. కొద్దిగా కారం సాల్ట్ కలుపుకుని చక్కగా చిన్న చిన్న స్లైసుల కింద కోసి తినడానికి సిద్ధం చేసేస్తున్నాను. అసలు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అనమాట. ఏమైనా కానీ తినేయాలి, కూర కంటే ముందు ఇవి తినాలి పచ్చి పచ్చివి అని ఎంతో ఇష్టంగా ఉందన్నమాట. మా పిల్లలైతే మరీ తొందర పెట్టేశారనమాట. వారికి కూడా బాగా ఇష్టం అనమాట. అసలు నిజంగా పిల్లలు తినడమే అసలు నిజమే అసలు ఒక గొప్ప విషయమే. ఎందుకంటే కొంతమంది పిల్లలు తినరనమాట. ఇవి పచ్చి పచ్చి పచ్చివి మామిడి పళ్ళు తినడం, పచ్చికాయలు చక్కగా ఉప్పు కారం పెట్టుకుని లేదా మామూలుగా తిన్న హెల్త్కి ఎంతో మంచిదండి. మనకి వ్యాధి నిరోధక శక్తి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. చూసారండి ఉప్పు కారం పెట్టిన తర్వాత ఎలా ఉన్నాయో. మీలో ఎంతమందికి ఇలా తినడం ఇష్టమో తప్పకుండా లైక్ చేయండి. ఎంతమందికి ఇష్టం అనేది తెలుసుకుంటాను తప్పకుండా. చూసారండి నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. చక్కగా అలాగే పచ్చి పచ్చివి తినడం హెల్త్కి ఎంతో మంచిదండి, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదనమాట. మనం తీసుకున్న ప్రతి ఆహారం కూడా మంచి అరుగుదల ఉంటుంది. అలాగే మా గార్డెన్లో ఉన్నటువంటి అంజూరం, మీకు పుల్ల పుల్లని మామిడి పండు చూపించాను. అలాగే ఇక్కడ తీపి తీపి అంజూరపు పళ్ళు అనమాట. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. చూసారా మంచి ఫ్లవర్ లాగా ఎలాగా విచ్చుకుందో చూసారు కదండి. హెల్త్కి ఎంతో మంచిదనమాట. మా గార్డెన్లో అన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయండి. తప్పకుండా కొత్తగా చూసేవారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చూసారు కదండి హెల్త్ పరంగా ఫ్రూట్స్ ఎంత బాగున్నాయో. Thank you అండి.